హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మా ఇంట్లో మేము కృష్ణాష్టమి అనేది ఎలా చేసుకున్నాం అనేది ఈ పూజ వీడియోలో మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే కృష్ణుడి మాకు ఫోటో ఉండేది ఇదివరకు, తర్వాత ఈ కృష్ణుడి బొమ్మ అయితే తీసుకున్నాము. చాలా బాగుంటుంది చూడడానికి కూడాను. కృష్ణుడు రాధాదేవుని కూడా పూజించే వాళ్ళు ఉంటారండి. నాకు చిన్న కృష్ణుడు కూడా ఉన్నాడు, ఆయన కూడా పెట్టుకొని చక్కగా అలంకరణ అనేది ఇలా అలంకరించుకున్నాను పువ్వులతో, గులాబీలతోనూ. చూడండి చిన్ని కృష్ణుడు ఎంత ముద్దుగా ఉన్నాడో. కృష్ణుడు గురించి తెలుసుకోవాలంటే మనకి ఒక ఈ జన్మ సరిపోదని అని అంటారు. ఎందుకంటే కృష్ణతత్వం అంత ఇదిగా ఉంటుంది. కృష్ణుడు పూజించినప్పుడు మనకి ఎంతో మనసు ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందండి. కృష్ణుడు మొహం చూడగానే మనకి ముఖంలో ఎంతో ఆనందం అనిపిస్తుంది. మన ముఖం కూడా ఎంతో ఆనందంతో మనం మురిసిపోతా శ్రీకృష్ణుడు చూస్తూ ఉంటాము. బాలకృష్ణుడు అయితే నాకు చాలా ఇష్టం అండి. పాకే కృష్ణుడు ఉంటాడు కదా, వెన్న వెన్న అవి పెట్టి చక్కగా పూజలు అవి చేస్తాం, ఉయ్యాలతో ఊపుతాం. అలాంటి కృష్ణుడు చక్కగా చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఉయ్యాల కూడా ఉంటే బాగుండేదని అనిపించేదండి. బాలకృష్ణుని కూడా నేను త్వరలోనే కొనుక్కోవాలి. ఇదిగోండి ఇలాగ గణపతిని ఇవన్నీ గణపతిని పెట్టుకున్నాను. అలాగే కృష్ణుడి ప్రతిభ చిన్నది ఉంటే కృష్ణుడిని కూడా పెట్టుకున్నాను. విగ్రహం కృష్ణుడిది ఉందండి. ఇదైతే ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహం, వెనకాలైతే ఫ్లాట్గా ఉంటుంది. అలాంటి విగ్రహాలనే మనం ఇంట్లో పెట్టుకోవాలి. కృష్ణుడి పటాలు కానీ లేదంటే కృష్ణుడి విగ్రహాలు కానీ పెట్టుకునేటప్పుడు ఫ్లాట్గా ఉండాలండి వెనకాల. అలా చూసి కొనుక్కోవచ్చు. ఇదిగోండి తులసిమాల అంటే ఆయనకి చాలా ఇష్టం, అందుకే నేను తులసిమాల తెప్పించుకున్నాను. తులసిమాలకు కూడా గంధం అంటే ఆయనకి చాలా ఇష్టం అండి. ఆ గంధంలో మనం కొంచెం ఏదన్నా సుగంధభరితంగా ఉండేవి ఏవైనా సరే కలుపుకొని ఆ గంధానికి ఆ గంధంతో తులసిమాలకు కూడా అక్కడక్కడ మనం బొట్లు పెడితే పెట్టినట్లయితే సువాసన చాలా బాగుంటుందండి. కస్తూరి కానీ జవ్వాది తైలం కానీ అందులో కొంచెం గంధంలో కలిపి అలాగా చక్కగా చుట్టూరు కూడా మీరు మనం జల్లినట్లయితే చాలా సువాసనగా ఉంటుంది. రాముడు కానివ్వండి, కృష్ణుడు కానివ్వండి, వెంకటేశ్వర స్వామి కానివ్వండి, ఇలాగ విష్ణు అవతారాలు ఏవైనా సరే ఆయనకి అలంకరణ అంటే చాలా ఇష్టం. అలంకరణ ఎంత అలంకరణ ఇస్తే ఆయన అంత మురిసిపోతాడని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. అలంకరణ కంపల్సరీ ఉండాలండి. పువ్వులతో అలంకరణ అనేది ఇంకా అందాన్ని ఇస్తుంది, చాలా బాగుంటుంది కూడా. కృష్ణుడి ఫోటో ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ముందుగా దీపారాధన చేసుకుని అప్పుడు వినాయకుడిని మనం పూజించుకోవాలండి. ఏ పూజకైనా సరే మొదటగా వినాయకుడిని పూజించిన తర్వాతే, వినాయకుడికి షోడశోపచార విధంగా పూజలు చేసిన తర్వాత అప్పుడు మనం ఏ పూజ అయితే చేస్తామో ఆయన కూడా అదే విధంగా చేసిన తర్వాతే మనం ఏ పూజ అయినా చేసుకోవాలి. ఈ పూజలో శ్రీకృష్ణునితో పాటు రాధాదేవిని కూడా తలుచుకోవాలండి. తలుచుకుని పూజ అనేది చేసుకోవాలి. బుజ్జి కృష్ణుడు చూడండి ఎంత బాగున్నాడో, చక్కగా ప్లేట్లో పెట్టి ఆయనకి చుట్టూరు పువ్వులు వేసి అలంకరించి అందులో కృష్ణుడు కూర్చోబెడితే ఎంతో చక్కగా అనిపించింది. నాకైతే మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది.
ప్రపంచవ్యాప్తంగా ఈరోజు అంటే అష్టమి రోజు తగిలే రోజున శ్రీకృష్ణాష్టమి రోజు పూజలు అనేవి ఉదయం నుంచి సాయంత్రం నైట్ పన్నెండింటి వరకు కూడా పూజలు అనేవి చేస్తూ ఉంటారండి. కొన్ని ఏరియాల్లో అయితే నైట్ పన్నెండు గంటల నుంచి ప్రారంభం చేస్తారు. అప్పుడు కూడా ఉట్టి కొట్టేవాళ్ళు కూడా ఉంటారు, అప్పుడు కూడా పూజలు చేసేవాళ్ళు ఉంటారు. నార్త్ సైడ్ అయితే చాలా బాగుంటుంది. మన సైడ్ కూడా చాలామంది పూజలు అనేవి బాగా చేస్తూ ఉంటారు. ఈ కృష్ణుడు తత్వం గురించి తెలుసుకోవాలంటే మనకి ఒక జన్మ సరిపోదు. శ్రీకృష్ణుడి జన్మాష్టమి రోజు శ్రీకృష్ణుని గురించి పూజించడం, శ్రీకృష్ణుని గురించి తెలుసుకోవడం, రోజు ఆయన నామాన్ని చదువుకోవడం, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే నామాన్ని చదువుకోవడం, లేదంటే ఓం నమో వాసుదేవాయ అని చదువుకోవడం, ఎలాగ ఏవైనా సరే చదువుకోవచ్చు అండి. శ్రీకృష్ణుడి అష్టోత్తరం చదువుకోవచ్చు, శ్రీకృష్ణుడు రాధాదేవి అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు. ఈరోజు ఆయన గురించి మనకి తెలిసినవన్నీ లీలలన్నీ కూడా వినొచ్చండి. చాలా బాగుంటాయి. శ్రీకృష్ణుడి గురించి తెలుసుకోవాలంటేనే ఎంతో మనకి మనసు ప్రశాంతత అనిపిస్తుంది. ఈరోజు ఎవరైనా సరే శ్రీకృష్ణుడికి ఎక్కువ తీపి పదార్థాలు అంటే పాలతో చేసినటువంటి పదార్థాలే వండి పెడుతూ ఉంటారండి. ఆయనకి ఎక్కువగా కమ్మగా ఉండాలి, తీపిగా ఉండాలి. ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, అలాగే మీరు పాలతో చేసే ఏ పదార్థమైనా పెట్టుకోవచ్చు. లడ్డూలు అలాంటివి కూడా ఆయనకి నైవేద్యంగా సమర్పించుకోవచ్చండి. కారం అలాంటివి తప్ప ఈరోజు పాలు, వెన్న, నెయ్యి, అలాగే పాలతో చేసినటువంటి స్వీట్స్ ఏవైనా నైవేద్యంగా స్వామివారికి సమర్పించుకోవచ్చు. నేనైతే అరటిపళ్ళు, ఫ్రూట్స్, అలాగే కొంచెం సేమియా కూడా చేసి స్వామివారికి ఆవు పాలతో నైవేద్యంగా సమర్పించామండి. కృష్ణుడిని అయితే ఈ విధంగా అలంకరించుకున్నాను నేనైతే. చూడండి కృష్ణుడు చక్కగా ఎంత ముద్దుగా ఉన్నాడో. దీపారాధన అన్నీ చేసి కృష్ణుడికి అష్టోత్తరం అన్నీ చదువుకుని కృష్ణుడికి సంబంధించిన పూజ విధానం అంతా చేసుకున్న తర్వాత అప్పుడు సంకల్పం ఇవన్నీ చెప్పుకుని నేను మా వారు కలిసి సంకల్పం అన్నీ చెప్పుకుని పూజ అంతా పూర్తిగా చేసిన తర్వాత అప్పుడు స్వామివారికి హారతి అనేది సమర్పించుకున్నామండి. ఈ విధంగా అయితే మా ఇంట్లో కృష్ణాష్టమి చేసుకున్నాం. మీరు ఎలా చేశారనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని vijayanag Cooking and vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇదిగోండి హారతి అయితే ఈ విధంగా ఇచ్చి స్వామివారి ఆశీస్సులు అయితే తీసుకున్నాము. Thank you for watching. Thank you అండి.